అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం యోగం శుభయోగం అనే కార్యక్రమంలో భాగంగా సూర్యుడు కర్కాటక సంచారాన్ని అనుసరించి జూలై పదహారవ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాల ప్రాంతం నుంచి ఆగస్టు పదహారవ తేదీ సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతం వరకు సూర్యుడు కర్కాటక సంచార మాస ఫలితాలు గురించి ఈ వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. మొట్టమొదటగా గ్రహముల స్థితి మరియు డిగ్రీలు. జూలై పదహారవ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాల సమయానికి మేషంలో గ్రహములు ఏవీ లేవు. వృషభంలో కుజుడు రెండు పాయింట్ మూడు ఆరు డిగ్రీల ప్రాంతంలో ఉన్నారు. గురువు పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి డిగ్రీల ప్రాంతంలో ఉన్నారు. మిథునంలో గ్రహములు ఏవీ లేవు. ఈ నెల ఎవరి వీక్షణ కూడా ఉండటం లేదు. కర్కాటకంలో మాసం ప్రారంభ సమయానికి సూర్యుడు సున్నా సున్నా డిగ్రీలో తీసుకున్నాం. శుక్రుడు పదకొండు పాయింట్ రెండు ఆరు డిగ్రీల దగ్గర ఉన్నారు. బుధుడు ఇరవై ఆరు పాయింట్ ఏడు డిగ్రీల దగ్గర ఉన్నారు. ఇక సింహంలో గ్రహములు ఏవీ లేవు, కానీ వృషభంలో ఉన్న కుజవీక్షణ, కుంభంలో ఉన్న శని వీక్షణ సింహం మీద ఉంటుంది. కన్యలో కేతు ఉన్నారు. కేతు పదహారు పాయింట్ ఒకటి తొమ్మిది డిగ్రీల దగ్గర ఉన్నారు. కేతు మీద వృషభంలో ఉన్న గురువు యొక్క ఐదవ చూపు ఉంటుంది. తులలో చంద్రుడు ఉన్నారు ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు డిగ్రీల దగ్గర. విశాఖ నక్షత్రంలో చంద్రుడున్నారు. వృశ్చికంలో గ్రహములు ఏవీ లేవు, కానీ శని యొక్క పదవ వీక్షణ, కుజుడు గురువు యొక్క ఏడవ చూపు వృశ్చికం మీద ఉంటుంది. ధనస్సులో గ్రహములు ఏవీ లేవు, కానీ కుజుడు యొక్క ఎనిమిదవ చూపు ధనస్సు మీద ఉంటుంది. మకరంలో గ్రహములు ఏవి లేవు, కానీ దాదాపు నాలుగు గ్రహముల ప్రభావం మాసం ప్రారంభ సమయానికి మకరం మీద ఉంటుంది. వృషభంలో ఉన్న గురువు యొక్క తొమ్మిదవ చూపు, కర్కాటకంలో ఉన్న సూర్య శుక్ర బుధుల ఏడవ చూపు మకరం మీద ఉంటుంది. కుంభంలో శని వక్రించి వెనుకకు వస్తున్నారు. కుంభంలో రాహు పదహారు పాయింట్ ఒకటి తొమ్మిది డిగ్రీల దగ్గర ఉంటున్నారు. ఇది గ్రహముల యొక్క స్థితి, డిగ్రీలు, వీక్షణం, వీటికి సంబంధించిన వివరాలు. ఈ నెల గ్రహములు ఎక్కువ భావాల మీద సంచారం ప్రభావం చూపుతున్నాయి కాబట్టి కొంచెం ఫలితాలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. వీలైతే రెండు వీడియోలుగా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. సామాజిక ఫలితాలు ఒక వీడియో గాను, లగ్న ఫలితాలు ఒక వీడియో గాను. రెండు వీడియోల్లో కూడా ఏ ఏ కాలం సంబంధించిన సమయాలు కింద కామెంట్ సెక్షన్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ పర్టికులర్ టైం అనేది నేను అక్కడ మెన్షన్ చేస్తాను. ఎవరికైనా ఆసక్తి ఉంటే టైం మీరు టచ్ చేశారంటే మీ లగ్నం కావచ్చు లేదా సామాజిక పరిస్థితులకు సంబంధించిన అంశం కావచ్చు, ఆ సమయం నుంచినే ప్రారంభం కావడానికి అవకాశం ఉంది. మీ సమయం వృధా కాకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సదుపాయాన్ని గమనించుకోవలసిందిగా సూచన.
ఇంకా ఈ నెలలో శుక్రుడు జూలై ఏడవ తేదీ నుంచి బయటపడి తన ప్రభావాన్ని అయితే చూపుతున్నారు. కానీ కర్కాటకంలో సూర్యుడి ఆధీనంలో శుక్రుడు ఉండడం, మకరం మీద గురువీక్షణ ఉన్న కారణంగా శుక్రుడు తన యొక్క పూర్తి అనుకూల ఫలితాలను శనిపాలిత లగ్నాల వాళ్ళకు ఇవ్వలేకపోతున్నారు. ఒక్క వృషభ లగ్నం వారికి మాత్రం కొంత న్యూట్రల్గా ఫలితాలు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది శుక్రబుధులిద్దరు. మిగిలిన లగ్నాల వాళ్ళకి అంత అనుకూలత అయితే లేదు కొద్ది రోజుల వరకు. తర్వాత శుక్రబుధులిద్దరూ సింహంలోకి వెళ్ళిన తర్వాత వారి యొక్క అనుకూలత కుంభం నుంచి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సింహం మీద అప్పటికే కుజవీక్షణ ఉన్న కారణంగా సింహం నుంచి వారి యొక్క అనుకూల ఫలితాలు పొందడం కానివ్వండి, కుంభం నుంచి మాత్రం శుక్ర, శని, బుధ ముగ్గురు యొక్క అనుకూల ప్రభావాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఈ నెలలో రాశి మార్పుల గురించి చెప్పుకుందాం. రెండే రాశి మార్పులు ఉంటున్నాయి. ఒకటి బుధుడు, రెండు శుక్రుడు. బుధుడు పంతొమ్మిది ఏడు ఇరవై నాలుగు అంటే జూలై పంతొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో కర్కాటకం నుంచి సింహంలోకి బుధుడు వెళ్తున్నారు. ఒకటవ తేదీ వరకు ఫార్వర్డ్ మోషన్లో ఉండి, అంటే ముందరికి ప్రయాణం చేసి సింహంలో తొమ్మిది డిగ్రీల వరకు మాత్రమే బుధుడు ముందరికి వెళ్తున్నారు. తర్వాత ఆయన స్తంభించి అలా స్లోగా వెనక్కు రెట్రోగ్రేడ్ మోషన్లో ట్రావెల్ చేస్తారు. నెల ముగిసే వరకు సింహంలోనే బుధుడు ఉంటున్నారు. ఆ తర్వాత రెండవ గ్రహ మార్పు శుక్రుడు ముప్పై ఒకటి ఏడు ఇరవై నాలుగు అంటే జూలై ముప్పై ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పద్నాలుగు నిమిషాల ప్రాంతంలో శుక్రుడు కూడా కర్కాటకం నుంచి సింహంలోకి వెళ్తున్నారు. బుధుడు శుక్రుడు వెళ్ళిన తర్వాత సింహం మీద అప్పటికే కుజవీక్షణ ఉన్న కారణంగా సింహం నుంచి శనిపాలిత లగ్నాల వాళ్ళ అనుకూల ఫలితాలు పొందడం కష్టం అవుతుంది. కానీ కుంభంలో శుక్ర, బుధ, శని ముగ్గురి గ్రహముల ప్రభావం ఉంటుంది కాబట్టి కుంభ భావం నుంచి పూర్తి అనుకూల ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఏ ఏ లగ్నాల వాళ్ళకి ఆ అనుకూలతలు ఎలా ఉండే అవకాశం ఉందని మనం లగ్న ఫలితాల్లో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గత నెల రివ్యూ చూచాయిగా ఒక రెండు మూడు పాయింట్లు మాత్రం చెప్పుకొని సమాజంలో ఈ నెల ప్రారంభం చేసుకుందాం. గత నెల కాదు, మొత్తానికి మూడు నెలలకు కలిపి సూర్యుడు వృషభ సంచార సమయం నుంచి చెప్పుకుంటున్నాం. ఇంకా ఈ నెల మొత్తం కూడా ఆ మూడు నెలల్లో కలిసి వస్తుంది కాబట్టి మూడు నెలలకు కలిపి మనం చెప్పుకున్న ఫలితాలు గత నెలలో కొన్ని ప్రభావం చూపడం జరిగింది. ఎక్కువగా మనం చెప్పుకున్నది ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలు, ప్రాణ ప్రమాద పరిస్థితులు, ప్రాణ సంకట పరిస్థితుల్లోని చాలా జరిగాయి. అంటే కాస్త ఇబ్బందికరమైన సంఘటనలు ఒక రెండు మూడు జరిగి, ప్రకృతి వైపరీత్యాల కారణంగా సమాజంలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఒక మన దేశంలోనే ఒక ఐదారు జరిగాయి. సో ఉత్తర భారతదేశంలో ఎక్కువ ఇబ్బందికరమైన పరిస్థితులు ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఏర్పడే అవకాశం ఉంది అని చెప్పుకున్నాం. చాలా సంవత్సరాల తర్వాత ఇంచుమించు ముప్పై నాలుగు సంవత్సరాలు అరవై నాలుగు సంవత్సరాలు చెప్పారు. ఢిల్లీలో వరదలు అప్పటికప్పుడు వచ్చి పాప మీద చిక్కుకుపోయారు ప్రజలు, అంత ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. ఇంకా తమిళనాడులో కల్తీ మద్యం తాగి దాదాపు అరవై ఐదు మంది నుంచి డెబ్బై మంది మధ్యలో మరణించడం జరిగింది. ఇంకా ఉత్తరప్రదేశ్లో ఒక దొంగ స్వామి, దొంగ బాబా గారి ఆశీర్వాదం కోసం పోయి అమాయక స్త్రీలు, పసిపిల్లలు దాదాపు నూట ఇరవై మూడు మంది దాకా మరణించడం జరిగింది. ఇటువంటి ఇబ్బందికరమైన సంఘటనలు ఈ ఒక నెలలో గత నెలలో జరిగాయి. ఇంకా చెదురుముదురు సంఘటనలు చాలానే జరిగాయి. ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, విపరీతమైన ఇబ్బందికరమైన సంఘటనలు అయితే సమాజంలో మనం చూస్తూనే ఉన్నాం ప్రతిరోజు. వివాహేతర సంబంధాల కారణంగా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందని మనం మూడు నెలల ముందు నుంచి చెప్పుకుంటున్నాం. ఇంకా ఈ నెలలో ఈ సంఘటనలు మనం ఈ నెలలో సమాజంలో జరగడాన్ని అయితే గమనించాము. ఇంకా ఒకరి మీద ఒకరు కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ చేసుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కొంచెం ఇబ్బందికరమైన, బాధాకరమైన సంఘటనలు చూసే అవకాశం ఉంది అని చెప్పుకోవడం జరిగింది. ఇవి ఇంచుమించు అన్ని రాష్ట్రాల్లో కూడా జరిగాయి. ఏపీలో గొడవలు కొన్ని అలాగే కొనసాగుతూ వస్తున్నాయి, బయట కనిపించుకొని బయట కనిపించక కొన్ని. తెలంగాణలో కూడా ఇటువంటి గొడవలు జరుగుతున్నా కూడా అది వేరే విధంగా జరుగుతూ ఉన్నాయి. తమిళనాడులో అయితే ఇద్దరు ముగ్గురు రాజకీయ నాయకుల్ని హత్య హత్య చేశారు, ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షుణ్ణి, ఇంకా చెదురుముదురుగా ఈ లోకల్ లీడర్స్ ఒక రెండు మూడు హత్యలు అయితే తమిళనాడులో జరిగాయి. అంటే మారణాయుధాల ఉపయోగం అనేది మనకు ఈసారి ప్రపంచానికి తెలిసే విధంగా తమిళనాడులో ఎక్కువగా జరిగాయి. కానీ అన్ని చోట్ల ఇంచుమించు అన్ని రాష్ట్రాల్లో కూడా చిన్న బన్న సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇవి కొన్ని బయట వచ్చాయి, కొన్ని బయట రాలేదు. ఇంకా మనం చెప్పుకున్న ఇంకొక రకమైన విషయం ఏంటంటే, ఇంతకు ముందు జరిగిపోయిన భూ కబ్జాలకు సంబంధించి రహస్యాలు బయటపడే అవకాశం ఉంది అని మనం స్పష్టంగా చెప్పుకోవడం జరిగింది. ఇంకా నేను పేర్లు చెప్పదలుచుకోలేదు కానివ్వండి, బట్ ప్రజల సొమ్మును, ప్రజల ధనాన్ని, భూములను కూడా లాక్కొని కబ్జాలు చేసి సొంతంగా భవనాలు కట్టుకున్నారనేసి న్యూస్ అయితే మనం అన్ని న్యూస్ ఛానల్స్లో చూడడం జరిగింది. దానికి సంబంధించి రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం కావడం, మళ్ళీ మాట్లాడితే దేశవ్యాప్తంగా కూడా చర్చలు జరగడాన్ని అయితే మనం గమనించడం జరిగింది. ఏమీ చెయ్యలేని సాధారణ ప్రజల యొక్క భూములు కూడా కబ్జాలు చేశారని దానికి సంబంధించి ప్రతిరోజు కంప్లైంట్స్ కూడా రేజ్ అవుతూనే ఉన్నాయి. వాటికి సంబంధించి చర్యలు కూడా చేపడుతున్న విధంగా మనకు వార్తలు అయితే వస్తున్నాయి. సో భూ కబ్జాలు అనేటివి ఈ నెలలో చాలా వరకు వాటికి సంబంధించిన విషయాలు బయట రావడం అయితే జరిగింది. ఓకే, ఇది అండి మనం గత నెలలో చెప్పుకున్న కీలకమైన అంశాలు. మూడు నాలుగు అంశాలే, బట్ మూడు అన్ని విషయాలు జరగడాన్ని అయితే మనం గమనించడం జరిగింది. ఈ నెల ఏం జరగవచ్చు సమాజంలో, సామాజిక అంశాల గురించి చెప్పుకుంటే కొంచెం చాలా పెద్ద లిస్ట్ ఉంది ఈ నెలలో. కారణం ఏంటంటే ఎక్కువ భావాలు యాక్టివేట్ అవుతున్నాయి. కర్కాటకం, మకరం, కన్య, వృషభం, సింహం, కుంభం చాలా భావాలు యాక్టివేట్ అవుతున్నాయి ఇంచుమించు అన్ని గ్రహాలకు. ప్రస్తుతానికి కర్కాటకంలో మూడు గ్రహాలు ఉన్నాయి. ఒకటవ తేదీ తర్వాత సింహంలో రెండు గ్రహాలు ఉంటాయి. రెండు గ్రహాల మీద కుజుడి యొక్క చూపు ఉంటుంది. శుక్ర బుధుల మీద కుజుడి యొక్క చూపు ఒకటవ తేదీ నుంచి సింహంలో ఉంటుంది. అదే సమయంలో శుక్ర, బుధ, శని ముగ్గురు కుంభం నుంచి ప్రభావం చూపే అవకాశం ఉంది. అంటే సింహంలో ఒక రకమైన ప్రభావాలు వస్తాయి, కుంభం నుంచి ఒక రకమైన ప్రభావాలు వస్తాయి. వృషభంలో కుజ గురువులు ఇద్దరూ కలిసి ఉన్నారు. వృశ్చికం మీద శని, కుజ, గురువుల వీక్షణ ఉంటుంది. చాలా ఇబ్బందికరమైన ఇబ్బందికరమైన అని చెప్పడం కంటే కూడా ప్రతిరోజు మళ్ళీ మాట్లాడితే గంట గంటకు బ్రేకింగ్ న్యూస్లు వేయగలిగిన నెలగానే ఈ నెల మనం చూసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇది బ్రేకింగ్ న్యూస్ అనే హెడ్లైన్ మాత్రం నెలలో కంటిన్యూగా చూస్తూనే ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అన్ని రకాల ఫలితాలు, ప్రభావాలు ఉంటాయి. ఒకటి అంటే ఇక్కడ లిస్ట్ రాసుకోవాల్సి వస్తే నాకు వందకు పైన సంఘటనలకు నాకు లిస్ట్ రావాల్సి వస్తుంది. బట్ అన్ని విషయాలు ఇక్కడ నేను చెప్పలేను కాబట్టి అన్ని రకాల సంఘటనలు జరగడానికి అవకాశం ఉంది. ఇది ప్రధానమైన హెడ్లైన్గా ఈ నెల చూసుకోండి. ఊహించని, ఎదురు చూడని ఆకస్మిక పరిస్థితులు వెంట వెంట వెంటనే జరిగిపోతాయి. ధైర్యంగా ఉండాలో భయపడాలో తెలియని ఒక పరి పరిస్థితి ఎలా ఉంటుందంటే మనకి గ్రాఫ్ పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది చూసారా, ఆ విధంగా ఉంటుంది పరిస్థితి. అయితే ఒకరోజు కొంత సమయం బాగా ఆహా ఓహో ఆనందంగా ఉంది, ఇంక పర్లేదులే మనకు ఇబ్బందే లేదు, ఇంకా మనమే గెలిచిపోయామన్న విధంగా ఒక గంట సమయం ఉంటే, ఇంకొక గంట గడిచేలోపు ఆ గ్రాఫ్ పెరిగిన దానికి రెండింతల కిందకు వచ్చేస్తుంది. అందరికీ, ఒక్క లగ్నం అని కాదు, ఒక ఇంచుమించు అందరి పరిస్థితి అదే. పూర్తిగా ఎవరి స్వాధీనంలో ఎవరి ఆధీనంలో ఏదీ లేని ఒక పరిస్థితిని అయితే ఈ నెల మనం చూడడానికి అవకాశం ఉంటుంది. ఏం జరుగుతుందో అర్థం చేసుకునేలోపు జరగాల్సినవన్నీ జరిగిపోయి ఉంటాయి. మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. మంచి జరిగింది అనుకునే లోపల ఒక చెడు జరుగుంటుంది, చెడు జరిగింది అని బాధపడే లోపల ఇంకో మంచి జరిగి ఉంటుంది. సంతోషపడాలా తెలియదు, బాధపడాలా తెలియదు, భయపడాలా తెలియదు, ఓదార్చాలా తెలియదు, ధైర్యంగా ఉండాలా తెలియదు. చాలా దాన్ని ఎలా చెప్పాలని కూడా నాకు తెలియట్లేదు. చిత్ర విచిత్రమైన పరిస్థితులు అయితే సమాజంలో నెలకొనడానికి అవకాశం కనిపిస్తుంది. ఇది మొట్టమొదటగా ఏదైనా జరగచ్చు, ఏం జరిగినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. చెడ్డవాళ్ళు మంచివాళ్ళుగాను మారచ్చు, మంచివాళ్ళు చెడ్డవాళ్ళుగాను మారచ్చు. సంవత్సరాల తరబడి రహస్యంగా దాక్కున్న వాళ్ళు ఉన్నట్టు ప్రపంచానికి వచ్చి కనిపించవచ్చు. నిన్న మొన్నటి వరకు సింహంలాగా తిరిగిన వాళ్ళు ప్రపంచానికి కనిపించకుండా మాయమైపోనువచ్చు. ఏదైనా జరగచ్చు. చూస్తూ ఉండడం మినహా సామాన్యుడు చెయ్యగలిగింది ఏమీ లేదు. వీడు కనీసం అంచనా వేసుకోలేడు ఏం జరుగుంటుంది అని. ఇది మెయిన్ హెడ్లైన్. అంటే ఈ నెల మొత్తానికి సంబంధించిన ప్రధానమైన హెడ్లైన్గా మనం చూసుకోవాల్సింది ఏదైనా జరగచ్చు.
ఈ ఏదైనా అనే చోట ఇంకా మన ఊహకి ఎన్ని అందితే అన్నింటినీ పెట్టేసుకోవచ్చు. మనం పరిస్థితిని మనం ఎలా చెప్పుకోవాలంటే, ఇప్పుడు మూడు నెలలు మనం చెప్పుకున్నాం. ఈ మూడు నెలల కాలంలో గత ఒకటిన్నర నెలని, అంటే ఇంకా ఒకటిన్నర నెల ఉంది, గత ఒకటిన్నర నెలని తుఫాను ముందర ప్రశాంతతలాగా చూసుకోవాల్సి వస్తే ఈ ఒకటిన్నర నెలని తుఫాను బీభత్సంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇది ఈజీగా అర్థమవుతుంది మనకి. తుఫాను బీభత్సం అంటే ఏదైనా జరగచ్చు, ఏం జరిగినా చూస్తూ ఉండడం మినహా ఎవరు చేయగలిగింది ఏమీ లేదు. అది మంచి జరగచ్చు, చెడు జరగచ్చు. మొట్టమొదటి పాయింట్గా మనం అర్థం చేసుకోవాల్సింది, హెడ్లైన్ లాగా అర్థం చేసుకోవాల్సింది. తర్వాత రెండో పాయింట్ ఏంటి, కీలకమైన వ్యక్తుల గురించి అయితే మనకు తేలిగ్గా అర్థమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొందరు వ్యక్తులు, కొన్ని సంస్థలు, సంస్థలు కూడా వ్యాపార సంస్థలు కావచ్చు, బ్యాంకింగ్ రంగం కావచ్చు, లేదంటే మెడికల్ సెక్టార్ కావచ్చు, సంస్థలు కూడా, దేశాలు, రాష్ట్రాలు, ఊర్లు కూడా జీవితాలు రాత్రికి రాత్రి తలకిందులు అయ్యే అవకాశం ఉంది. ఇది కథ కాదండి, ఇది వాస్తవం. ఈ నెలలో మనం చూస్తాం. వ్యక్తులు, సంస్థలు, దేశాలు, రాష్ట్రాలు, ఊర్లు కూడా వీటి యొక్క జీవితాలు రాత్రికి రాత్రి తారుమారు కావడానికి అవకాశం ఉంది. అంటే ఓడలు బండ్లు అవ్వడాన్ని, బండ్లు ఓడలు అవ్వడాన్ని మనం ఏకకాలంలో ఈ నెలలో చూడడానికి అవకాశం ఉంది. ఏముంది, ఏదన్నా ఒక దేశంలో వాళ్ళు అంతవరకు చూడని ఒక నిధి, అంటే ఇప్పుడున్న మార్కెట్లో పెట్రోలియం కావచ్చు, లేదా బంగారు గనులు కావచ్చు, ఇటువంటి దాన్ని ఒక్కదాన్ని ఓపెన్ చేశారంటే ఇంకా వాళ్ళ దేశం తలరాత మారిపోతుంది. లేదా మంచి వజ్రాలు ఉన్నాయి, నా ఏదన్నా ఒక నిధులకు సంబంధించి, అంటే భూగర్భ నిధులు, వీటికి సంబంధించి ఏదన్నా ఒకటి దొరికింది అంటే దేశం యొక్క తలరాత మారిపోవచ్చు. ఊర్ల పరిస్థితి కూడా అంతే. ఏదైనా ఒక ఊర్లో ఒక మంచి ఫ్యాక్టరీ ఒకటి పెడుతున్నాము, లేదా ఒక మంచి కంపెనీ ఒకటి పెడుతున్నాము మేము అని ఏదైనా ఒక సంస్థ వచ్చింది అంటే ఆ ఊరి తలరాత మారిపోవడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం బలమైన శుభగ్రహముల దశాభుక్తులు జరుగుతున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ నెలలో పూర్తి స్థాయిలో అనుకూల ఫలితాలు, మీరు ఊహించని స్థాయిలో అనుకూల ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. ఇరు వర్గాల వారికి, అన్ని రకాల వారికి, రెండు మూడు శుభగ్రహాల చోట కలిసి ఉన్న వాళ్ళకందరికీ ఈ నెల బంపర్ ఆఫర్స్ వస్తాయని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ టైం రెండు మూడు పాపగ్రహాలు కలిసి ఎవరికైనా సరే పాపగ్రహముల యొక్క దశాభుక్తులు జరుగుతూ ఉంటే వీళ్ళ జీవితాలు తలకిందలైపోతాయి, తారుమారు అయిపోతాయి. గోచారము అలాగానే ఉంది. వీళ్ళ యొక్క జన్మజాతకాల్లో పాపగ్రహముల స్థితి స్థితిని బట్టి జీవితాలు కూడా తారుమారు కావడానికి అవకాశం ఉంది. ఓడలు బండ్లు కావచ్చు, బండ్లు ఓడలు కావచ్చు. ఇది కేవలం వ్యక్తులనే కాదు, సంస్థలు, రాష్ట్రాలు, దేశాలు, ఊర్ల పరిస్థితి కూడా రాత్రికి రాత్రి తారుమారు కావడానికి అవకాశం ఉంది. ఎవరి జీవితాలు ఎలా మారుతాయో తెలియదు. ఇందుకే మనం తుఫాను బీభత్సం అనే పదాన్ని ఇక్కడ ఉపయోగించుకోవడం జరిగింది. ఎటువైపు పోయి ఎటువైపు తిరుగుతుందో తెలియదు, ఎవరి అదృష్టం ఎలా మారుతుందో కూడా తెలియదు. కానీ ఏం జరిగినా ఊహించని, అంటే అవతల వ్యక్తులు కూడా ఇలా చేస్తామని అయితే ఊహించుకోలేము. ఊహించని, ఎదురు చూడని ఆకస్మిక సంఘటనలే జరుగుతాయి. అది ప్లస్ are minus కూడా. ఇది ఎందుకంటే ఇందాక మనం చెప్పింది అనుకూలంగా జరిగితే, ఇప్పుడు వ్యతిరేకంగా జరిగితే అంటే వ్యక్తులు తీసుకునే నిర్ణయాల కారణంగానే రాత్రికి రాత్రి ట్యాగ్ లైన్గా పెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక్క ఆలోచన జీవితాలను తారుమారు చేస్తుంది అనే విషయాన్ని మాత్రం మనం ట్యాగ్ లైన్ పెట్టుకోవచ్చు. వ్యక్తులకు కావచ్చు, సంస్థలకు కావచ్చు. అదృష్ట దురదృష్టాలు అనేటివి సమంగా ఉంటాయి ఈ నెలలో. మనం చెప్పుకున్నవన్నీ పాజిటివ్స్. ఇప్పుడు నెగిటివ్స్ కూడా చూడవలసి వస్తే హత్యలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, దాడులు కావచ్చు, ప్రకృతి వైపరీత్యాలు కూడా కళ్ళు మూచి తెరిచే లోపల జరిగిపోతాయి. ఆకస్మిక సంఘటనలే అన్నీ జరగడానికి అవకాశం ఉంది. ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపల జరుగు ప్రమాదాలు, ఇబ్బందికరమైన సంఘటనలు, ఆకస్మిక ప్రకృతి వైపరీత్యాలు జరగడానికి అవకాశం కనిపిస్తుంది. మళ్ళీ మనం ఎలా చూడాలి అంటే ఒకవైపు ఎండ, ఒకవైపు చీకటి, రెండు ఏకకాలంలో చూసే అవకాశం ఉంది. ఒకే వ్యక్తికి రెండు రకాల సంఘటనలు కూడా ఈ నెలలో. బయట ఎక్కడో వెళ్ళాము, బాగా గౌరవ మర్యాదలు జరిగాయి, ఇంటికి వచ్చాము, బాగా గొడవలు జరిగాయి. రెండు ఏకకాలంలో చూడడానికి అవకాశం ఉంటుంది. బ్యాలెన్స్ చేసుకోవడం కొంచెం కష్టం అవుతుంది. ఈ నెల వచ్చే అనుకూలత కావచ్చు, ప్రతికూలత కావచ్చు. దీనికి తగినట్టే వాతావరణం కూడా చిత్ర విచిత్రంగా ఉంటుందండి. బాగా వర్షం పడుతుంది ఇక్కడ అనుకుంటే ఇంకా అక్కడ వర్షం పడడం ఉండదు. వర్షం వచ్చేదానికి అసలు సూచనలే లేవు అనుకునే చోట ఆకస్మికంగా విపరీతమైన వర్షాలు వచ్చి రాత్రికి రాత్రి లేదా అప్పటికప్పుడు ఢిల్లీలో చూసాం, కేవలం మూడు గంటల సమయంలో నూట యాభై సెంటీమీటర్ల వర్షం కురిసిందంటే ఏమవ్వాలి ఊరు. ఇలాగే జరుగుతాయి ఈ నెలలో కూడా. ఊర్ల పేర్లు కూడా నేనైతే చెప్పలేను, చాలా భావాలు యాక్టివ్ అవుతున్నాయి. దేశం మొత్తం, మళ్ళీ మాట్లాడితే ప్రపంచం మొత్తం కూడా చిత్ర విచిత్రమైన పరిస్థితులు, ఉద్రిక్త పరిస్థితులు, ఆకస్మిక సంఘటనలు, ఆకస్మిక సమస్యలు, ఆకస్మిక అనుకూలతలు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రకృతి కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. ఎక్కడ మంచి జరుగుతుంది, ఎక్కడ చెడు జరుగుతుంది అని చెప్పడానికి అవకాశం లేని ఒక పరిస్థితి అయితే ఈ నెలలో ఏర్పడబోతుంది. దక్షిణ భారతదేశంలో అయితే తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడడానికి అవకాశం ఉంది. ఎక్కువ దక్షిణ తమిళనాడు, కర్ణాటకలో ఎక్కువ సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది ఈ నెలలో. ప్రకృతి వైపరీత్యాలను అన్నింటినీ మనం తీసుకోవచ్చు. అతి తీవ్ర తుఫాన్లు కావచ్చు, భూకంపాలు కావచ్చు, కొండరాళ్ళు, కొండచర్యలు విరిగిపడడం కావచ్చు, లోయల్లో ప్రమాదాలు సంభవించడం కావచ్చు, ఇవన్నీ జరగడానికి అవకాశం ఉంది. అన్ని రకాల ప్రమాదాలకు అంటే ఇక్కడ మళ్ళీ ప్రయాణ సంబంధ ప్రమాదాలు, రైలు, రోడ్డు, విమాన, జల మార్గాలకు సంబంధించిన ప్రమాదాలు కూడా ఎక్కువగా అవకాశం కనిపిస్తుంది. అదే సమయంలో ఈ ప్రయాణాలకు సంబంధించి కొత్త విధి విధానాలు ఏర్పాటు చేయడానికి, ప్రయాణాలకు సంబంధించి కొత్త వాహనాలు ఇటువంటివి సిద్ధం చేయడానికి, ప్రమాదాలు సంభవించకుండా వాహనాలను తయారు చేయడానికి, ఆల్రెడీ తయారయ్యి ఉంటే ఆ వాహనాలను ప్రజలకు అందుబాటులోకి తేవడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ప్రమాదాలు జరిగినా కూడా ప్రాణ నష్టం పెద్దగా జరగకుండా ఉండే విధంగా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో వచ్చిన వాహనాలు ఏదో ఒక విధంగా ఈ నెలలో ప్రజలకు అందుబాటులోకి రావడానికి కొంతవరకు అవకాశం కనిపిస్తుంది. కేరళలో కూడా కొంతవరకు ఈ నెలలో ప్రకృతి వైపరీత్యాలను మనం చూడడానికి అవకాశం కనిపిస్తుంది. ఇంకా ఇప్పటికే బీహార్లో చూస్తున్నాం, ఈ ఒక్క నెలలోనే దాదాపు పది పన్నెండు బ్రిడ్జిలు ఏదో కొట్టుకొని పోయాయి. ఈసారి కర్ణాటకలో అవకాశం కనిపిస్తుంది నాకు. అధిక వర్షాల కారణంగా రోడ్లు, బ్రిడ్జిలు కూడా కొట్టుకొని పోవడానికి ఎక్కువగా అవకాశం ఉంది. కొంతవరకు ఈ సమస్య తెలంగాణలో కూడా ఉంటుంది. ఈ నెలలో ఇంకొక అనుకూల పరిస్థితిని చూసుకోవాల్సి వస్తే మనం ఈ గుప్త నిధులు వంటివి కావచ్చు, లేదంటే ఇంతకుముందు ఎవరో దాచిపెట్టేసేసినవి కావచ్చు, ఇటువంటివి పురాతన ఆలయాలు, శిల్పాలు, నిధులు బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. ఇది భారతదేశంలో అవకాశం ఉంది కానీ బట్ ఏ రాష్ట్రంలో నాకైతే కరెక్ట్ తెలియట్లేదు. సూర్యమానం ప్రకారం ఈ నెల చివరి వారం అంటే ఆగస్టు ఎనిమిదో తేదీ తర్వాత కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అంటే ఈ విమాన ప్రమాదాలు కానీ హెలికాప్టర్ ప్రమాదాలు కానీ జరిగి మళ్ళీ ఏదైనా కొంచెం ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులకు ప్రాణ సంకట పరిస్థితి ఏర్పడడానికి అవకాశం కనిపిస్తోంది. మ్యాక్సిమం ఈ సంఘటన ఆగస్టు నెలలో జరగడానికి అవకాశం కనిపిస్తుంది. మనకు గత నెల నుంచి నీట్ ఎగ్జామ్ అని అదని ఇదని విద్యార్థులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఏర్పడింది. విద్యా అంటే ఎగ్జామ్ రాసినా కూడా దాని యొక్క ఫలితాన్ని పొందే అవకాశం లేకుండా పోతుంది. ఈ నెలలో విద్యార్థులు విద్యా వ్యవస్థలో జరిగిన లోపాలు, దోషాల గురించి రోడ్ల మీదకు వచ్చి ఆందోళన చేసే అవకాశం కనిపిస్తుంది. అదే సమయంలో దీనికి కారణమైన వారు కూడా అంటే గత గతంలో జరిగిన పొరపాట్లకు కారణమైన వ్యక్తులు కూడా పట్టుబడే అవకాశం ఉంది. వాళ్ళనైతే అరెస్ట్ చేస్తారు. వాళ్ళను అంటే ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయడమా లేదంటే దానికి తగిన శిక్ష వేయడమా అయితే జరుగుతుంది. పట్టుబడతారు ఈ నెలలో. ఈ తర్వాత ఇలా జరగకుండా కూడా చర్యలు అయితే ఈ నెలలో తీసుకునే అవకాశం ఉంది. భవిష్యత్తు కాస్త అనుకూలవంతంగా మార్చే ప్రయత్నం అయితే ప్రభుత్వాలు చేస్తాయి. ఇది విద్యార్థులకు శుభవార్తగానే ఉండే అవకాశం ఉంటుంది. కానీ మొదట్లో విద్యార్థులు అయితే బయట వచ్చి ధర్నాలు చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ధర్నాలు కావచ్చు, రాస్తారోకోలు కావచ్చు, ఆందోళన చేయడం కావచ్చు, ఇవి కొంచెం ఎక్కువగానే ఉంటున్నాయి. ఈ కారణంగా కొంత ఉద్రిక్త వాతావరణం, ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడబోతున్నాయి. మొదటి సగంలో ఈ రకమైన ఉద్రిక్తతలు ఉంటూ రెండవ సగంలో దానికి సంబంధించిన పొరపాట్లను సరిచేయడానికి ప్రభుత్వాలు చర్యలు తీసుకునే అవకాశం ఉంది. సో ఈ కారణంగా ప్రభుత్వాల మీద కొందరు అయితే నిందలు వేశారు. విద్యార్థుల్ని ఇలా రోడ్ల మీదకి తెప్పించి వాళ్ళ సమస్యలు పాలు చేసి తర్వాత మీరు నిర్ణయాలు తీసుకోవడం కంటే ముందే మీరు సరిచేసుకో ఉండొచ్చు కదా అని మళ్ళీ ప్రభుత్వాలు చర్యలు తీసుకున్న తర్వాత ప్రభుత్వాల మీద నిందలు పడడానికి ఎక్కువగా అవకాశం కనిపిస్తుంది. మనం గురువు రాశి మార్పు వీడియోలో చెప్పుకున్న ఇంకొక కీలకమైన అంశం కోర్టు కేసులకు సంబంధించి పాత కేసులన్నీ తిరగదోడబడతాయి అని, చట్టాల్లో ఉన్న లోపాలను అడ్డు పెట్టుకుని ఎవరైతే తప్పించుకొని తిరుగుతున్నారో అటువంటి వ్యక్తులకు చట్టబద్ధమైన శిక్షలు పడడానికి అవకాశం ఉంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన పాత కేసులు తిరిగి ప్రారంభం కావడానికి అవకాశం ఉంది అని మనం గురువు రాశి మార్పు వీడియోలో స్పష్టంగా చెప్పుకోవడం జరిగింది. ఇంకా ఈ నెలలో ఈ కోర్టు కేసులన్నీ రీఓపెన్ అవుతాయి. మళ్ళీ కేసుల కోసం వ్యక్తులు తిరగాల్సి ఉంటుంది. ఎప్పటిెప్పటి నుంచినో తప్పించుకొని తిరుగుతున్న వాళ్ళకి శిక్షలు ఖరారు కావడానికి ఈ నెల ఎక్కువగా సహకరిస్తుంది. ముఖ్యంగా పాత కేసులు, కొత్త కేసుల కంటే కూడా పాత కేసులు ఎప్పటి నుంచినో పెండింగ్లో ఉండిపోయిన కోర్టు కేసులు ఈ శిక్షలు ఖరారు కావడానికి అవకాశం ఉంది. మనం చూసే అవకాశం, రహస్య కుట్రలు బయటపడే అవకాశం ఇది అన్ని రంగాల్లో ఉంటుందండి. వృత్తి ధర్మాన్ని పాటించకుండా ద్రోహం చేసిన వాళ్ళు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వాళ్ళునే మాట ఇక్కడ వాడుకోవచ్చు. ఈ తిన్నింటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు, ఒకరి దగ్గర పనిచేస్తూ వారి యొక్క రహస్యాలను అవతల వాళ్ళకు అందించిన వాళ్ళు, చేసిన వ్యక్తులు, వారు చేసిన రహస్య కుట్రలు, అది అన్ని రంగాల్లో అన్ని విభాగాల్లో దేశ రాష్ట్ర స్థాయిలో కూడా బయటపడే అవకాశం ఉంది. ఇతరులు ఇబ్బంది పెట్టాలని వీళ్ళు చేసిన ప్రయత్నాల కారణంగా ఎవరైతే అక్రమమైన ప్లాన్లు వేసుకున్నారో, కుట్రపూరితమైన పథక రచన చేశారో, ఎవరు చేశారో వారే ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇవి బయటపడతాయి. బయటపడిన కారణంగా చట్టబద్ధమైన శిక్షలైనా పడచ్చు, లేదంటే ఎవరు చేసిన తప్పుకు ఎవరు చేసిన పొరపాటుకు వారే బలి అయ్యే అవకాశం ఉంది. అంటే మనకు ఒక సామెత చెబుతారు కదా, కత్తి పట్టుకున్నవాడు కత్తికే బలి అవుతాడు, పాములు పట్టేవాడు పాము కాటుకే మరణిస్తాడు, పులి మీద స్వారీ చేస్తున్నవాడు పులికి బలి కావాల్సి వస్తుంది. ఇలాంటి కొన్ని సామెతలు ఈ నెలలో నిజం కావడానికి ఎవరు చేసిన తప్పులకు కుట్రలకు వారే బలి అవడాన్ని మనం చూస్తాము. సరే, వాళ్ళు చేసుకునేది వాళ్ళే అనుభవిస్తున్నారని ప్రజలు కూడా పెద్దగా తెలుస్తుంది, సమాజానికైతే విషయం తెలుస్తుంది. ఇక్కడ ఎవరు సానుభూతి చూపించే వాళ్ళు ఉండరు, చేసిన దానికి అనుభవిస్తున్నారనే మాట ఈ నెలలో మనం చాలా నోళ్ళలో ఈ పదం పలకడాన్ని మనం గమనించే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ నెలలో సమాజంలో కీలకంగా ఉండే ఇండస్ట్రీస్ ఏవి అంటే food industry, hotel sector, cinema రంగం. ఈ మూడు ఎక్కువ చర్చనీయాంశాలుగా ఉంటాయి. ఫుడ్ ఇండస్ట్రీ, సినిమా రంగంలో దేశవ్యాప్తంగా కొంచెం కీలకమైన వ్యక్తులు, కొంచెం బాగా గుర్తింపు ఉన్న వ్యక్తులు, వయసు అయిపోయి కూడా కావచ్చు, లేదా హృదయ సంబంధ సమస్యల కారణంగా కావచ్చు, ప్రాణ సంకట పరిస్థితి ఏర్పడడానికి అవకాశం ఉంది. కొన్ని కనీసం ఒక మూడు నాలుగు మరణాలను అయితే మనం కీలకమైన వ్యక్తుల్ని ఈ నెలలో చూడడానికి, ఒకటిన్నర నెలలో చూడడానికి అవకాశం ఉంటుంది. సో సినిమా రంగం అనేది కొంత కీలకంగా వినిపిస్తూ ఉండే అవకాశం ఉంది. అదే సమయంలో సినిమా రంగానికి సంబంధించిన గౌరవ మర్యాదలు కూడా మరింత పెంపొందించుకోవడానికి, సినీ రంగంలో కొందరు వ్యక్తులకు అరుదైన గౌరవాలు లభించడానికి, సినిమా రంగానికి కావాల్సిన అనుకూలతలు ఏర్పడడానికి ప్రభుత్వాలు సహకరించడానికి కూడా ఈ నెలలో అంతే స్థాయిలో అవకాశం ఉంది. కాబట్టి అన్ని విధాలుగా సినిమా రంగం అనేది కూడా చర్చల్లో ఉంటుంది ఈ నెలలో. వీటికి సంబంధించి మంచి చెడు రెండు ఉంటున్నాయి, చర్చలు కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించి చూసుకుంటే ఏదైతే మనకు ఈ కెమికల్ రిలేటెడ్ ఫుడ్ ఉందో వీటిని అవాయిడ్ చేసి సాంప్రదాయ ఆహార పదార్థాలు ప్రాచుర్యం కల్పించడం, ఉపయోగించమని చెప్పి ప్రభుత్వాలు అధికారులు కూడా చెప్పడానికి ఎక్కువగా అవకాశం కనిపిస్తుంది. వీటికి సంబంధించిన అనుకూలతలు, లేదంటే ఇప్పుడు మనకు సాంప్రదాయ పదార్థాలు తయారు చేసే వాళ్ళకు ప్రభుత్వాల నుంచి సహకారం అందించడం, ఇటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. సో సాంప్రదాయ ఆహార పదార్థాలకు కాస్త ప్రాచుర్యం వచ్చి వీటిని వినియోగం కోసం కొంత ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ప్రజలు చైతన్యవంతమయ్యి ఆరోగ్యకరమైన సాంప్రదాయ ఆహారాల వైపు మొగ్గు చూపే అవకాశం కనిపిస్తుంది. ఇంకొక కీలకమైన అంశం, విద్యార్థులకు విదేశీ ప్రయాణాల కోసం ఉన్న ఆటంకాలు ఈ నెలలో పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి విదేశీ ప్రయాణాల విషయంలో విద్యార్థులు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఈ ఇబ్బందులకు సంబంధించిన సమస్య పరిష్కారానికి ఈ నెలలో ఎక్కువగా అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వ అధికారుల బదిలీలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్ని విభాగాల్లో, అన్ని రంగాల్లో కూడా. అదే సమయంలో కొత్త ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్స్ రిలీజ్ చేయడం కావచ్చు, తొందరగా రిక్రూట్ చేసుకోవడం కావచ్చు, ఎక్కువ స్థాయిలో ఉద్యోగ కల్పనల వైపు ప్రభుత్వాలు ఆలోచనలు చేసి నిర్ణయాలు తీసుకొని అమలు చేయడానికి కూడా ఇదే నెలలోనే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగాల కోసం సిద్ధపడే వాళ్ళు ఎవరైనా, అంటే ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం గవర్నమెంట్ నుంచి వచ్చే నోటిఫికేషన్స్ అన్నీ ఎక్కువగా గమనించుకుంటూ ఉండే ప్రయత్నం చేయండి. చివరిగా మొత్తంగా నెల మొత్తాన్ని చూసుకోవాల్సి వస్తే ఒక ప్రత్యేకత కలిగిన నెలగానే ఈ నెలను చూడవలసి ఉంటుంది. ఈ నెలలో జరిగే కొన్ని సంఘటనలు చరిత్రలో నిలిచిపోయే అవకాశం ఉంటుంది. సో ఫలానా సంవత్సరంలో ఇక్కడ ఈ సంఘటన ఇలా జరిగింది, అటువంటి సంఘటనలు ఈ నెలలో ఎక్కువగా జరుగుతాయి. ఈ నెల సో ఏమేం జరిగాయి, ఎలా నిలిచిపోతాయి అనేది మనం ఈ నెలంతా చూసి నెక్స్ట్ నెక్స్ట్ మంత్లో చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. ఓకే అండి, ఇంకా మనం అన్ని లగ్నాలకు లగ్న మాస ఫలితాలు ఇంకో వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. సామాజిక ఫలితాల వీడియో సపరేట్గాను, లగ్న మాస ఫలితాల వీడియో సపరేట్గాను చేసే ప్రయత్నం చేస్తాను. లగ్న మాస ఫలితాల్లో కూడా కానీ ప్రతి లగ్నానికి సంబంధించిన సమయాన్ని కామెంట్ సెక్షన్లోను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీ లగ్న సమయం దగ్గర మీరు టచ్ చేశారంటే నేరుగా మీ లగ్నం దగ్గర నుంచినే వీడియో ప్రారంభమవుతుంది. చూసే వారి యొక్క సమయం ఈ లగ్నాలను వెతుక్కుంటూ వృధా కాకుండా ఉండడానికి మీ యొక్క సమయాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా నా యొక్క విన్నపం. ఓకే అండి, మనం లగ్న మాస ఫలితాల వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.